అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. నిన్నటి రోజు మీడియాలో వసీం అహ్మద్ మాట్లాడడం జరిగింది. ఆప్టికల్ షాప్, నీమా ఆప్టికల్ షాప్ యజమాని. ఏది మాట్లాడుతున్నావో నీకైతే అర్థమవుతుందా తమ్ముడు? ఏది మాట్లాడుతున్నావో అసలు నువ్వు ఇప్పుడు ఉండే పొజిషన్ ఏంది? నువ్వు ఒక మేయర్ అంటున్నావు. పోలీస్ డిపార్ట్మెంట్ చేసే పని చేస్తాంది, చట్టం తన పని తన చేస్తాంది. ఆసరా ఆప్టికల్ షాప్ వాళ్ళు వాళ్ళకి ప్రాబ్లం ఉంటే వాళ్ళు లీగల్గా మూవ్ అవుతున్నారు, చేస్తున్నారు. నువ్వు ఏ నా పొద్దైనా ఇట్లా మైనార్టీస్కి ప్రాబ్లం వచ్చినప్పుడు సపోర్ట్ చేసినావు అనంతపూర్లో. ఇప్పుడు పోయి ఇంతగా మాట్లాడుతున్నావే, ఏ పొద్దైనా మాట్లాడినావా? ఒక ముస్లిం పాప ఊరకొండలో పీపీ గారు ఎవరో వాళ్ళు భార్యాభర్త చిన్న పాపకి కొట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టేసింటే ఆర్థిక సాయం చేసిన ఘనత నాది. నువ్వు మేయర్గా ఉండి కూడా ఒక రూపాయి సాయం చేయలేదు నువ్వు. అసలు నీకు మేయర్ పదికి నీకు ఎక్స్పీరియన్స్ లేకుండా తెచ్చి పెట్టడమే పెద్ద పొరపాటని మీ పార్టీలోనే చర్చ. నీకి కేవలం one point two five, one point five, two point two point two point five గురించి తెలుసు, ఫోటోగ్రే గురించి తెలుసు. అవి ఏమంటే నీ షాప్లో అమ్మేవి అద్దాల మెజర్మెంట్స్, సైట్ మెజర్మెంట్స్. అవి అవి అయితే నీకు అర్థమైతే ఏంటంటే ఎంత పెట్టాలో అది ఇంత పెట్టాలని. నువ్వు రాజకీయంగా అనుభవం లేని నాయకుడివి నువ్వు. నువ్వు వేరే పార్టీ నుంచి కూడా నాయకుడిగా ఇక్కడ రాలేదే. నువ్వు మేయర్ కాకముందు పార్టీ క్యాడర్ ఏ పదవి చేసినావు నువ్వు? పార్టీ గురించి ఏ మీటింగ్లో స్పీచ్ ఇచ్చినావు? నీకు ఇవన్నీ మాట్లాడేకి అర్హత లేదు. నువ్వు కేవలం రబ్బర్ స్టాంప్ మేయర్ అని ప్రజలు చెప్తున్నారు. నేను మొదటి తూరి మాట్లాడుతున్నా, నీకు ప్రజలు చెప్తున్నారు. ప్రతిదీ ఏదేదో మాట్లాడతావు. డెవలప్మెంట్ గురించి చేయప్ప నాయనా అంటే నలభై ఏండ్ల నల అంటావు. విక్స్ పప్పర్మెంట్ అయినా తిను, నలభై నలభై అంటావు. నలభై ఏండ్ల చరిత్ర నచ్చమచ్చ లేని చరిత్రని చెప్పలేకపోతున్నావే. నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడి నవ్వుల పాలవుతున్నావు.
దగ్గుబాటి గురించి.
నీకి దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి ఏం తెలుసు? దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న పేరైతే బాగా తీసుకుంటావు. ఆయన డెవలప్మెంట్ చేసింటే నువ్వు ఓర్వలేకపోతున్నావు. ఒక్క తూరి రామ్నగర్ ఫ్లైఓవర్ నుంచి పార్క్, నీరు ప్రగతి పార్క్ దగ్గరికి నువ్వు పో, మీ వైఎస్ఆర్లో ఉండే కార్పొరేటర్లకు పిలుచుకొని పో. డెవలప్మెంట్ అంటే ఏంది? ఇలా ఇలా ఏ రోడ్ అయినా నువ్వు డెవలప్ చే చేపించినావా చూపి ప్రజలకి. అనంతపూర్లో ఉండే ప్రజలందరూ రామ్నగర్ ఫ్లైఓవర్ నుంచి నీరు ప్రగతి రోడ్ వరకు, పార్క్ వరకు ఒక్క తూరి చూసి రావాలి. అభివృద్ధి ఏంది దగ్గుబాటి ప్రసాద్ అన్న, సింగపూర్ లాగుంది అది. అదే నలభై ఏండ్ల చరిత్ర ఉంది మా అనంతన్న ఫ్యామిలీకి అని చెప్తున్నావే అంకుల్ కని. వెంకటరామరెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటి పక్కన ఎన్ని గుంతలు ఉన్నాయి, ఎన్ని స్పీడ్ బ్రేకర్లు డ్యామేజ్ అయినాయి, కలవట్టులు డ్యామేజ్ అయినాయి, డ్రైనేజ్ క్యాప్స్ లేవు. నీ పీరియడ్ అయిపోయేంత వరకు నీ కళ్ళకు కనపడలేదు అది. ఇలాంటి పనులు చేయప్ప నాయనా అంటే ఆసరా ఆప్టికల్ షాప్ ఎప్పుడుదో పాతది ఎత్తుకొని పెట్టినావు. రెస్పాన్సిబిలిటీ క్యాడర్లో ఉన్నావు. ఉండే రెండు నెలలు కూడా టైం వేస్ట్ చేయొద్దు. ఎమ్మెల్యే గారితో అభివృద్ధి చేస్తాం, కలిసి చేస్తాం, కొన్ని రోడ్లు డెవలప్ చేస్తామని రిక్వెస్ట్గా అడగల్లా నువ్వు. ఫండ్స్ తేవాలా అని వేరే కార్పొరేటర్లు చూడు, ఎమ్మెల్యే గారితో సహకరించి వాటిలో వర్కులు జరుగుతున్నాయి. ఎలాగుంది నీ వార్డులో పార్కు చూడుపో. అనంతపూర్లో అన్ని పార్కులు యూజ్లో ఉన్నాయి. నీ ఉండే కార్పొరేటర్గా ఉండే వార్డులో నీ పార్క్ ఎట్లుందో చూడుపో. నలభై ఏళ్ళ చరిత్ర ఉండే మహాన్ భావుడు వాళ్ళ ఇంటి పక్కన ఒక సందులో చిన్న రోడ్ వేపిలేకపోయినావు. ఏందేందో మాట్లాడతావు, ఏందేందో అర్థం చేసుకో. ఇంకా రెండు నెలల్లో నీ టైం మేయర్ పదవికి ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ. మేయర్ పదవి పా, మళ్ళీ వేరే విధంగా అనుకోద్దు. ఇంకో తూరి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎవరెవరో చేసే అన్నాలకి ప్రతి దానికి దగ్గుబాటి ప్రసాద్ అన్నా ప్రసాద్ అన్నా అని చెప్తున్నావు, పద్ధతిగా ఉండదు అది. నీకేం తెలుసు, నువ్వు నాయకుడివా? రెడీమేడ్ నాయకుడివి నువ్వు, రెడీమేడ్ మేయర్ అయినావు. రబ్బర్ స్టాంపు, అమూల్ బేబీ, ఇది నీకు బిరుదులు ఇచ్చిండేది అనంతపూర్ ప్రజలు. గుల్జార్పేట్లో కార్పొరేటర్ ఇస్తా అంటాడు, కోఆప్షన్ అంటాడు, స్టేట్ మైనార్టీ డైరెక్టర్ అంటాడు. లాస్ట్కు మా మిత్రుడు చనిపోయి హబీబు పాంప్లెట్స్ పంచుకొని ప్రజల్లో టికెట్ నీకే అని చెప్పి ఆయన బాధతో బెంగతో ఫిఫ్టీ పర్సెంట్ చనిపోయా కార్పొరేటర్ టికెట్ అయినప్పుడు. మళ్ళీ రంజాన్ నెలలో కోఆప్షన్ ఇస్తానని చెప్తే అక్కడికి fifty plus twenty five seventy five percent బాధతో చనిపోయినాడు బాధపడి. స్టేట్ డైరెక్టర్ అంటేనే ఇంక అంతా మనసు బాధపడి బాధపడి ఎంత బాధపడినాడో మా మిత్రుడు మాకు తెలుసు. అది మాట వడవను మాట అని చెప్పే వ్యక్తి నాయకుడి దగ్గర ఉన్నావే నువ్వు, మాట వడవను మడవ తిప్పనని. ఏ వార్డులో మాట మీద ఉన్నావు? ఊరంతా కారు కోఆప్షన్లే వాగ్దానాలు.
అతి తొందరలో మీ ఇంట్లో ఉండే వాళ్ళకి పోస్ట్ ఇచ్చినావు కానీ వేరే వాళ్ళకి చాలా మందికి లేదని మీ పార్టీలో చర్చ జరుగుతుంది. మీరు సమన్వయకర్తగా ఉంటూ, జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ మీ కార్పొరేటర్లు మా పార్టీకి చూపు చూస్తున్నారంటే ఇంకా మీకు ఆ జిల్లా పదవి కూడా ఎట్లా ఇచ్చినాడో జగన్మోహన్ రెడ్డి అన్న మనకు అర్థం కావడం లేదు. మా దగ్గుబాటి ప్రసాద్ అన్న చేసే అభివృద్ధి చూసి మీ పార్టీలో ఉండే వాళ్ళే కొంతమంది మా పార్టీలో జాయిన్ అవుతున్నారంటే అర్థం చేసుకో. గుల్జార్పేట అజీద్ అన్న కోఆప్షన్ అన్నావు, గఫార్ టీడీపీకి వచ్చినాడు, చెప్పుకుంటా పోల్లా అల్తాఫ్ అన్న వచ్చినాడు, దౌలాభాయ్ వచ్చినాడు, ఇంకా రాబోతున్నారు. పదహైదు పదహైదు రోజులు ఒక నెల లోపల మైనార్టీ ఎంతమంది దగ్గుబాటి ప్రసాద్ అన్న అభివృద్ధి చూసి అభివృద్ధి చూసి దగ్గుబాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరిపోతున్నారు.